మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక భాగ్య పనిష్మెంట్ ఇచ్చిన విధంగానే పృథ్వీ పున్నమిని తీసుకొని భాగ్య వైష్ణవిని తీసుకొని ఇక బయటికి వెళ్తాడు. పున్నమి ఐస్ క్రీమ్ షాప్ దగ్గర నీకు ఏం తింటావు అని అడుగుతూ ఉంటాడు. నేను కోన్ ఐస్ క్రీమ్ తింటాను వకీల్ సాబ్ అని పున్నమి అంటూ ఉంటుంది. ఇక భాగ్యని అడుగుతూ ఉంటాడు, మీరేం తింటారు వదిన అని అడుగుతూ ఉంటాడు. నాకు మ్యాంగో ఐస్ క్రీమ్ కావాలని చెప్తూ ఉంటుంది భాగ్య. ఇక పృథ్వీ పున్నమికి కోన్ ఐస్ క్రీము, భాగ్యకి మ్యాంగో ఐస్ క్రీమ్ ఇప్పిస్తాడు. ముగ్గురు ఇక ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అప్పుడే సత్య బాయ్ ఫ్రెండ్ భాగ్యని చూస్తుంటాడు. భాగ్యని వేసేయడానికి ఇదే కరెక్ట్ టైం, ఫ్యామిలీతో సహా బయటికి వచ్చింది అని మనసులో అనుకుంటాడు. ఇక సత్యకి ఫోన్ చేస్తాడు. ఏంటి బాలు ఇప్పుడు ఫోన్ చేసావు అని అడుగుతుంటుంది. ఆ భాగ్య నాకు కనిపించింది, కాసేపట్లో ఆ భాగ్యను చంపేస్తాను, ఆ తర్వాత నీకు చావు కబురు చెప్పడానికి ఫోన్ చేస్తాను, ఈరోజు బయటికి వచ్చిన ఆ భాగ్యం శవమై ఇంటికి పోవాలి అని బాలు సత్యకి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేస్తాడు. అనుకున్న విధంగానే ఇంకా బాలు ఎవరికి కనిపించకుండా మంకీ క్యాప్ వేసుకుంటాడు మొహానికి. ఒసే భాగ్య, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చావే అని అనుకుంటూ ఉంటాడు. బాలు కూడా ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వెళ్ళినట్టే వెళ్తాడు. భాగ్య, పున్నమి, పృథ్వీ ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. భాగ్య మెడలో నుంచి మంగళసూత్రం తీసుకొని బాలు పరిగెడతాడు. ఒరే ఎవడ్రా నువ్వు నా మంగళసూత్రం తీసుకెళ్తున్నావు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. భాగ్య, పృథ్వీ, పున్నమి ముగ్గురు ఆ బాలు వెనుక పరిగెడతారు. ఇంకా కొంచెం దూరం తర్వాత భాగ్య పరిగెత్తలేక అక్కడే ఆగిపోతుంది. పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా బాలు వెనకే పరిగెడతారు. బాలు కనిపించడు. పున్నమి నువ్వు ఇటు వెళ్ళు, నేను ఇటు వెళ్తాను అని ఆ దొంగ తప్పకుండా దొరుకుతాడు అని పృథ్వీ అంటాడు. పృథ్వీ చెప్పిన విధంగానే పున్నమి ఒక సైడు, పృథ్వీ ఒక సైడు వెళ్తారు. ఆ బాలుని వెతుకుతూ ఉంటారు. అప్పుడే బాలు ఎదురు పడతాడు. మీరు వస్తారని నాకు తెలుసురా, కానీ అక్కడ మీ భాగ్యానికి ఏం జరుగుతుందో మీకు తెలియదు అని బాలు చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇక అతడు ప్లాన్ చేసిందంతా పృథ్వీ పున్నమికి చెప్తాడు. మీరు నా వెనక పరిగెత్తుకుంటూ వచ్చిన తర్వాత ఆ భాగ్యాన్ని చంపేమని అక్కడ కిరాయి మనుషుల్ని మాట్లాడొచ్చాను అని బాలు అంటాడు. ఎవడ్రా నువ్వు అని పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా ఆ బాలుని పట్టుకొని బాలు ముఖానికి ఉన్న మంకీ క్యాప్ను తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక ఆ బాలు చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తారు. కానీ పృథ్వీ పున్నమిని పక్కకి నెట్టేసి ఆ బాలు పక్కకు నెట్టి పారిపోతాడు.
వకీల్ సాబ్ వాడు తప్పించుకున్నాడని పున్నమి అంటుంది. సరే పున్నమి, వాడు వదినేదో చేయాలని ఈ కుట్ర చేశాడు, ముందు వదిన పరిస్థితి ఎలా ఉందో వెళ్దాం పదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా భాగ్య దగ్గరికి వస్తారు. అప్పుడే ఒక భిక్షాటన చేసే ఆవిడ భాగ్య కూర్చొని ఏడుస్తూ ఉంటే భాగ్య దగ్గరికి వస్తుంది. అమ్మ ధర్మం చేయండి అని అడుగుతూ ఉంటుంది. నా గొలుసుపోయి నేను ఏడుస్తుంటే నీకు దానం చేయాలా పో అని భాగ్య అంటూ ఉంటుంది. నాకు దానం చేయనంటావా నిన్ను అంటూ ఆ భిక్షగత్తె పెద్ద రాళ్ళు తీసుకొని భాగ్యానికి కొడుతుంది. భాగ్యకి రక్తం వస్తూ ఉంటుంది. ఇక చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ పిచ్చిదానా ఏంటి రాళ్ళ ఇసిరిస్తున్నావు అని భాగ్యానికి అడ్డుగా వస్తారు. అది భాగ్య వెళ్ళి ఆయన భాగ్యాన్ని కొడుతూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు పరిగెత్తుకొని ఆ పిచ్చామె దగ్గరికి వస్తారు. పిచ్చిదాన్ని పట్టుకుంటారు. ఏ నువ్వు ఎవరే, మా అక్కని ఎందుకు కొడుతున్నావే అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఆ పిచ్చామె చేతిలో ఒక ఫోన్ కనిపిస్తుంది. అంటే నువ్వు పిచ్చిదానివి కాదు, అడుక్కునేదానివి అంతకంటే కూడా కాదు, నువ్వు కిరాయి రౌడీలు పంపించిన దానివి కదా, నిజం చెప్పు, నిజం చెప్తావా లేకపోతే పోలీసులకు పిలవమంటావా అని పున్నమి ఇక ఆవిడ్ని బెదిరిస్తూ ఉంటుంది. చెప్తానమ్మా, అతడెవరో నాకు తెలియదు, కనీసం పేరు కూడా తెలియదు, కిరాయి కష్టపడి ఈ పని చేయడానికి ఒప్పుకున్నాను అని ఆవిడ మొత్తం చెప్తూ ఉంటుంది. ఇదంతా బాలు దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. ఇది దొరికిపోయినట్టుంది, ఇక్కడే ఉంటే నేను కూడా పట్టుబడిపోతాను, ఇక్కడి నుంచి పారిపోవాలి అని బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆ బిచ్చగత్తె మాట్లాడిన మాటలన్నీ కూడా ఇక పృథ్వీ వీడియో తీస్తుంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఏదో ఒక ప్లాన్ చేసి వాడిని దగ్గరకు వచ్చేలా చెయ్యి, నేను వాడిని పట్టుకుంటాను, లేకపోతే ఇప్పటి వరకు నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నేను ఫోన్లో రికార్డ్ చేశాను, వీడియో కూడా తీశాను, దీన్ని పోలీసులకు అప్పు చెప్తాను, నువ్వు చెప్పకూడదు తినాల్సి వస్తుంది అని పున్నమి అంటుంది. సరే మేడం సరే అని ఆవిడ అంటూ ఉంటుంది. ఇదిగో ఇదే నా నంబర్, వాడిని ట్రాప్ చేసి నాకు ఫోన్ చేయాలి అని పున్నమి భాగ్యం తీసుకొని ఇక ఆవిడకి చెప్పి వెళ్ళిపోతారు. ఇక భాగ్యానికి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటికి తీసుకొస్తారు. భాగ్యం తీసుకొని భాగ్యం చూసి పరిగెత్తుకుని సావిత్రి వస్తుంది. అమ్మ భాగ్య ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. భాగ్య ఏం మాట్లాడదు. వసే భాగ్యం ఏమైంది అని దెబ్బలేంటి అని భానుమతమ్మ గట్టిగా అరుస్తూ అడుగుతూ ఉంటుంది. ఒరే ప్రకాష్ ఇలా రారా అని సావిత్రి పిలుస్తూ ఉంటుంది. ప్రకాష్ ఇక పరిగెత్తుకొని భాగ్య దగ్గరికి వస్తాడు. భాగ్య ఒంటి నిండా గాయాలు చూస్తాడు. భాగ్యం ఏమైంది, ఈ గాయాలేంటి అని అడుగుతూ ఉంటాడు ప్రకాష్. మీరేం కంగారు పడకండి అని భాగ్య అంటూ ఉంటుంది. ఏం జరిగింది అడుగుతూ ఉంటే సమాధానం చెప్పరేందుకు? ఒరే పృథ్వీ నువ్వన్నా చెప్తావా లేదా, అమ్మ పున్నమి నువ్వన్నా చెప్పు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. అది ఏమైందంటే అత్తయ్య గారు, మేమంతా కలిసి రెస్టారెంట్కి వెళ్తూ ఉంటే మధ్యలో ఎవరో ఒకడు దొంగ వచ్చి భాగ్య అక్క మెడలో నుంచి మంగళసూత్రాన్ని లాక్కొని వెళ్ళిపోయాడు. వాడి వెనకే మేము పరిగెత్తుకొని వెళ్ళాము. మేము వచ్చేసరికి అక్కను ఒక పిచ్చావిడ కొడుతూ ఉంది అని చెప్తూ ఉంటుంది. ఓసే భాగ్య, ఆ పిచ్చామె నీకేమన్నా పరిచయమా అని భానుమతమ్మ అడుగుతుంది. ఆవిడని నేను ఎప్పుడూ చూడలేదు అమ్మమ్మగారు అని భాగ్య అంటుంది. నువ్వు చూడకపోతే దానికి నిన్ను చంపాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందే అని భాగ్యాన్ని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అసలు భాగ్యను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అని భానుమతమ్మ అంటుంది. ఇదేదో పక్కా ప్లాన్లా ఉంది, ఎవరో కావాలనే భాగ్యాన్ని చంపడానికి ప్రయత్నించినట్టున్నారు అని కళావతి, శృతి కూడా చెప్తూ ఉంటారు. ఎవరై ఉంటారు భాగ్యాన్ని చంపడానికి చూసింది అని సావిత్రి అంటూ ఉంటుంది. ప్రకాష్ కాసేపు ఆలోచిస్తాడు. ఇదంతా ఆ సత్య కుట్ర ఉంటుంది అని కంగారులో అందరి ముందు బయట పెట్టేస్తాడు. సత్య ఎవరు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అనవసరంగా సత్య గురించి కంగారులో చెప్పేసినట్టున్నానే అని ప్రకాష్ కంగారు పడతాడు. ఇక పక్కనే ఉన్న పున్నమి కూడా బావగారు తొందరపడి సత్య గురించి చెప్పారు, ఇప్పుడు అందరినీ ఎలా మేనేజ్ చేయాలి అని మనసులో అనుకుంటుంది. ఏంట్రా ప్రకాష్ ఆలోచిస్తున్నావు, అసలు సత్య ఎవరు అని సావిత్రి, భానుమతమ్మ ఇక అడుగుతూ ఉంటారు. ఇంకా అర్థం కాలేదా అమ్మమ్మగారు? నేను అనుమానించిందే నిజం. బావకి చిన్నెల్లు ఉండుంటుంది. ఆ రెండో పెళ్ళాం మొదటి పెళ్ళాన్ని చంపేసి ఈ ఆటు తొలగించుకోవాలని అనుకుందేమో, అందుకే భాగ్యంకని చంపడానికి ప్లాన్ చేశారేమో అని శృతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న భాగ్యానికి బాగా కోపం వస్తుంది. నోర్మొయ్, నోటికొచ్చినట్లు మాట్లాడుకో అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు శృతి అన్న దాంట్లో తప్పేముంది అని కళావతి అంటుంది. నా భర్త శ్రీరామచంద్రుడు, ఆయనకి నేను తప్ప మరో లోకమే లేదు. అలాంటే మా ఆయన పైన నిందలు వేయడం చాలా తప్పు అని భాగ్య చెప్తుంది. శృతి అనే దాంట్లో మాకేం తప్పు కనిపించట్లేదు, కానీ నీ శ్రీరామచంద్రుడిని ఒట్టేసి నిజం చెప్పమని చెప్పు అని కళావతి చెప్తుంది. ఒక్కసారి కాదు 100 సార్లు ఒట్టేసి నిజం చెప్తారు అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ బాగా టెన్షన్ పడతాడు. ఏమంటే వాళ్ళ నోట్లకి మూతలు పడేలా, చెవులు చిల్లులు పడేలా నా మీద ఒట్టేసి మీకు నేను ఒక్కదాన్నే భార్యని నిజం చెప్పండి అని భాగ్య ప్రకాష్ చేతిని తన తలపై పెట్టుకుని ఒట్టివేయమని చెప్తూ ఉంటుంది. అయ్యో బావగారేంటి ఎలా దొరికిపోయారు, ఇప్పుడు బావగారు నిజం చెప్తే ఏం జరుగుతుంది అని పున్నమి ఇక బాగా ఆలోచిస్తూ ఉంటుంది. భాగ్య ఏమండి నిజం చెప్పండి ప్లీజ్ అండి, నిజం ఇప్పటికైనా చెప్పండి అని చెప్తూ ఉంటుంది. నిజం చెప్పండి, నిజం చెప్పండి అంటుంది కదా నీ పెళ్ళాం, నిజమంట చెప్పు ప్రకాష్, అసలు మేము అన్నదే నిజమా, నీకు రెండో పెళ్ళం ఉందా అని శృతి, కళావతి ఇద్దరు అడుగుతారు. ఏంటండి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మాట్లాడరెందుకు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. భాగ్య భాగ్య అది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నా గుండెలు పగిలిపోకముందే నిజం చెప్పండి అని భాగ్య అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది అని ప్రకాష్ ఇక బాగా తడపడుతూ ఉంటాడు. ఏంటి బావగారు నిజం చెప్పకుండా ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని పున్నమి కూడా అంటూ ఉంటుంది. ఆ నిజమేంటో నీకు తెలుసా పున్నమి అని భాగ్య కూడా అడుగుతూ ఉంటుంది.
తెలుసక్క, ముందు నీ తల మీద నుంచి ఒట్టి తీసేయని పున్నమి అంటుంది. ఏంటో ఆ నిజం చెప్పు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. బావగారు కాలేజీలో చదివేటప్పుడు సత్య అనే అమ్మాయి బావగారు వెంట పడిందంట, పెళ్లి చేసుకోమని బ్రతిమలాడిందంట. మా ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధమే చేసుకుంటాను అని బావగారు చెప్పారట. ఆ అమ్మాయి బహుశా ఆ కోపంతో నీ పైన అటాక్ చేసిందేమోనని బావగారి అనుమానం అని పున్నమి అంటుంది. ఏమండి అదే నిజమా అని భాగ్య అడుగుతుంటుంది. అవును అదే నిజం అని ప్రకాష్ ఇక తడబడుతూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా, నువ్వు పృథ్వీ వెనక నిన్ను పెళ్లి చేసుకొని తోక ఊపుతూ ఎలా వెంట పడుతున్నావో అలాగే నా భర్త వెనక కూడా కాలేజ్ డేస్లో ఆ సత్య అనే అమ్మాయి వెంటపడిందట అని భాగ్య అంటూ ఉంటుంది. సరేలే, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. ఎవరిదిష్టో మీ దంపతుల మీద పడినట్టుంది. మంగళసూత్రం తెగడం అశుభం. రండి పూజ గది దగ్గరికి వెళ్దామని సావిత్రి ఇక ప్రకాష్ని తీసుకెళ్ళి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకోవైపు శృతి, కళావతి అనుమానంగా చూస్తూ ఉంటారు.